జై తెలంగాణ. వర్ధిల్లాలి. నిర్వహిస్తూ ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు రామగిరి మండల కేంద్రంలో ప్రజావంచన దినం నిర్వహించడానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు గౌరవ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సర కాలంలో పూర్తిగా పరిపాలనలో అన్ని రంగాలలో విఫలమై కాంగ్రెస్ పార్టీ సంబరాల పేరుతోటి ఇంకా ఈ రాష్ట్ర ప్రజల్ని అయోమయంలోకి గురి చేస్తా ఉన్న విషయాన్ని ప్రజలందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడే 420 హామీలను తయారు చేసిండు కనుక ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు నియోజకవర్గాన్ని 5 సార్లు మోసం చేసి ఇప్పుడు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మేము మంథని నియోజకవర్గంలో ప్రజా వంచన దినాలు, ఇది నిజం. కాంగ్రెస్ పార్టీ సంబరాలు అబద్ధం. నిన్న కాంగ్రెస్ పార్టీ రైతుల సంబరాలను చేసి రైతులకు పంట మరి రుణమాఫీని మొత్తం చేయకుండా raithubandhu భరోసా అని చెప్పి, బంధువు కాదు ఇంకా భరోసా అని చెప్పి దాన్ని కూడా ఎగ్గొట్టి 2 సార్లు ఎగ్గొట్టి మళ్ళీ సంక్రాంతికి ఇస్తామని నిన్నటి మీటింగ్లో, అంటే సంక్రాంతికి ఇస్తామని ముందే సంబరాలు చేస్తున్నట్టుగా మీటింగ్ పెట్టి పూర్తిగా అబద్ధాలు ఆడినటువంటి ముఖ్యమంత్రి గారు రేపు పెద్దపల్లికి వస్తా ఉన్నారు. 4వ తారీఖు నాడు యువకుల పేరు మీద ఇక్కడికి వస్తా ఉన్నారు. యువకులకు ఏమైనా చేసిండ్రా మీరు ఇప్పటి వరకు? కనీసం నిరుద్యోగ భృతి ఇస్తాన్నారు, ఇచ్చిండ్రా? 5 లక్షల రూపాయలు ఏటీఎం కార్డు ఇస్తాన్నారు, ఇచ్చిండ్రా? అసలు ఎందుకు వస్తున్నారు పెద్దపల్లికి? ఏం చేసిండ్రు యువకులకని? ఉద్యోగాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలు మీరు సర్టిఫికెట్లు ఇచ్చి, కాగితాలు ఇచ్చి, ఆర్డర్స్ ఇచ్చి అవి మేము ఇచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు. విద్యార్థులు కూడా నవ్వుకుంటా ఉన్నారు. కనుక పూర్తిగా ప్రజలను వంచించి సంబరాలు చేసుకోవడం, దీనికి నిరసనగా ఈ నియోజకవర్గంలో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీని మెడలు వంచితే తప్ప, కాంగ్రెస్ పార్టీ లీడర్లను నిలదీస్తే తప్ప పథకాలు రావనేది ఇప్పటికే ప్రజలకు అర్థమవుతా ఉన్నది. సంవత్సర కాలంలో ప్రజలచే తిరస్కరించబడ్డది ప్రభుత్వం. నిర్మల్లో ఆర్డీఓ గారు కారును కాలబెట్టిండ్రు. లగచర్లలో కలెక్టర్ గారు వస్తుండ్రంటే, ఒకప్పుడు కలెక్టర్ వస్తుండంటే మాకేదో మేలు జరుగుతుంది అనుకునేటువంటి రోజుల నుంచి కలెక్టర్ను మెడలు పట్టి దొబ్బే కాడికి వచ్చింది వీళ్ళ పరిపాలన పుణ్యాన. అంటే బ్యూరోక్రసీ కూడా అవమానం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో. అంటే ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా ఇవాళ ప్రజలలో గౌరవం సన్నగిల్లడానికి కారణం revanth reddy గారి పరిపాలన, దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన దీనికి నిదర్శనంగా మనం భావించవచ్చు. మనం గ్రామాలలో చూసినాం, కలెక్టర్ గారు ఎస్పీ గారు వస్తున్నారంటే మాకేదో మేలు జరుగుతుంది అనుకునే వాళ్ళు. కనుక ఇవాళ ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. మరి మన నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తే తప్ప, ఇవాళ మనం అడుగుతున్నందుకే మళ్ళీ సంక్రాంతికి raithubandhu ఇస్తా అంటున్నాడు. అడగకపోతే, పోరాటం చేయకపోతే దోసుకోవడానికే వీళ్ళు టైం కేటాయిస్తారు, ఢిల్లీకి కప్పం కట్టడానికే టైం కేటాయిస్తారు. ఇవాళ మంత్రులైతే దాదాపు వేల కోట్ల సంపాదనకు పోయినరు, ఎమ్మెల్యేలు వందల కోట్ల సంపాదనకు పోయినరు. విపరీతమైన దోపిడీ, ఒక్క రంగం కాదు అన్ని రంగాలలో దోపిడీ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ప్రజలకు మాత్రం పథకాలు వస్తలేవు. ఇవాళ ఏ మొహం పెట్టుకొని కళ్యాణ లక్ష్మే చక్కగిస్తలేరు. తులం బంగారం ఇచ్చిర్రని మీరు వస్తున్నారా? 2500 రూపాయలు ఇచ్చిర్రని వస్తున్నారా? ఆ ముసలోళ్ళు ప్రభుత్వం మీద ఆధారపడి బతికే వాళ్ళు 2016 పెన్షన్ను అవ్వా వస్తున్నా 4000 ఇస్తా అన్నావు revanth reddy, ఏవి నీ 4000? 11 నెలల్లో 2 నెలలు 2016లో ఎగ్గొట్టినావు. ఇందుకా మీ సంబరాలు? గరీబోళ్ళ పైసలు 2000 రూపాయలు తిన్నందుకా మీ సంబరాలు? రైతుల యొక్క raithubandhu తిన్నందుకా మీ సంబరాలు? రుణమాఫీ అని చెప్పి మోసం చేసినందుక మీ సంబరాలు? దేనికోసమో మీ సంబరాలు? జవాబు చెప్పాలి ప్రజలకి. అధికారం ఉన్నదని పోలీసు వాళ్ళను వాడుకొని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు వందల కోట్లు ఇచ్చి పేపర్లలో కనబడుతున్నది, పోలీసులలో కనబడుతున్నది, కానీ ప్రజలలో ఏమి కనబడతలేదు మీ పరిపాలన. అసలు మీకు కళ్ళున్నాయా లేవా, చెవులు వినబడుతున్నాయా లేవా అని అప్పుడప్పుడు అనుమానం వస్తున్నది. కళ్ళున్నటోడు ఎవడైనా కనీసం చూస్తాడు, చెవులుండి విన్నవానికి ఎవరికైనా బాధ కలుగుతుంది. అరే ఇంత ఘోరంగా తిడుతున్నారు మమ్మల్ని, ఇకనైనా మంచిగా ఉండాలనుకుంటారు నాయకులుగా, ప్రజలుగా. కానీ చెవులుండి వినలేని, మరి కళ్ళుండి చూడలేనటువంటి మనుషుల్ని మిమ్మల్ని చూస్తున్నాం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. మామూలు తిట్లు తిడుతున్నారా ప్రజలు?
అసలు ఒక ముఖ్యమంత్రిని అనే మాటలైనా అయినా కూడా మీ లోపల మార్పు రాకపోవడం దురదృష్టకరం. ఈ ప్రజా వంచన దినాలలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గడప గడపకు తిరగాలి, ప్రజల పక్షాన ఉండాలి. మనం ప్రజలే, మనం మనమే ప్రజలు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీగా ఇవాళ గుర్తింపు పడ్డది. ప్రజలు ఎక్కడికి వస్తున్నారు? మన దగ్గరికే వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను చూసి వీలైతేనే మా కోసం కొట్లాడతారని ఇవాళ వస్తూ ఉన్నారు కనుక వాళ్ళ పక్షాన మనం ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడలు వంచాలి, పథకాలు అమలు చేయించే దిశగా ముందుకు నడవాలని రామగిరి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు నిలదీయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr, జై ktr. ధన్యవాదాలు.